ధర్మవర్ధిని ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థుల బంగారు భవిష్యత్తు కొరకు నిర్వహింపబడిన అరుదైన, అత్యంత విలువైన కార్యక్రమం శ్రీ చాగంటి వారితో విద్యార్థుల ముఖాముఖి. కర్నూలు పట్టణంలో జనవరి పన్నెండవ తారీఖున జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అనేక మంది విద్యార్థులు తమకు వ్యక్తిత్వ వికసనము మరియు శీల నిర్మాణము విషయంలో ఉన్నటువంటి అనేక సందేహాలను ప్రశ్నల రూపంలో సమర్పించగా, అందులో నుండి అందరికీ పనికి వచ్చే కొన్ని ప్రశ్నలను ఎంపిక చేసి వాటికి సమాధానాలు చెబుతూ విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు పూజ్య గురుదేవులు, ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారు.
నాలుగు.
నమస్కారం గురువు గారు, నా పేరు హర్షిత్ అండి. నా ప్రశ్న ఏంటంటే, విద్యార్థికి ఉండాల్సిన ప్రధాన లక్షణం ఏమిటి?
Very good. ఏ స్కూల్లో చదువుతున్నావు?
భాష్యం స్కూల్ అండి.
భాష్యం. భాష్యం అంటే
తెలీదండి.
ఏం పర్వాలేదు, తెలియకపోవడమే విద్యార్థి లక్షణం. తెలుసుకుంటున్నవాడు కాబట్టి విద్యార్థి అంటారు. ఈ మాట మీ స్కూల్కి వెళ్ళినప్పుడు గురువుగారు మా స్కూల్కి మన స్కూల్కి భాష్యం అని ఎందుకు పేరు పెట్టారు, భాష్యం అంటే ఏమిటి అని అడిగి తెలుసుకో. ఏనన్నా తెలియకపోవడం తప్పేం కాదు.
సరే అండి.
కూర్చో. విద్యార్థికి ఉండవలసిన ప్రధానమైన లక్షణం ఏమి? ఇది ఆ బాబు అడిగినటువంటి ప్రశ్న. విద్యార్థికి ఉండవలసినటువంటి ప్రధాన లక్షణము వినయము. వినయము ఉండాలి. విద్యా దదాతి వినయం. మీరు చూడండి, అసలు ఏమీ చదువుకోలేదనుకోండి, అప్పుడు ఆయనకి ఇన్ని ఉన్నాయి తెలుసుకోవాలి అని తెలుసుకోవలసిన అవకాశం లేదు పాపం. కానీ చదువుకోవడం మొదలెట్టాడు. కొన్ని చదువుకున్నాడు. కొన్ని చదువుకున్న వ్యక్తిని ఒక గ్రంథాలయంలోకి తీసుకెళ్లి నించోపెట్టి, ఏమయ్యా నువ్వు ఇది చదువుకున్నాను అంటున్నావు కదా, ఎంఏ చదివాను అంటున్నావు కదా, ఇందులో నువ్వు ఈ జ్యోతిష శాస్త్ర గ్రంథాలన్నీ చదివావా? చదవలేదు. ఖగోళ శాస్త్ర గ్రంథాలన్నీ చదివావా? చదవలేదు. ఈ భౌగోళిక శాస్త్ర గ్రంథాలన్నీ చదివావా? చదవలేదు. ఈ ఇతిహాసాలన్నీ చదివావా? చదవలేదు. కావ్యాలన్నీ చదివావా? చదవలేదు. పురాణాలన్నీ చదివావా? చదవలేదు. పోనీ ఇందులో నువ్వు చదివింది ఏముంది? ఇగో ఈ పుస్తకం నేను చదివాను. సరే, ఆ పుస్తకం నువ్వు చదివావు కదా, నేను ఏదైనా ఒక పేజీ తీసి నిన్ను ఒకటి అడుగుతాను, చెప్పగలవా అంటే అట్లా చెప్పడం కష్టం, చదివాను కానీ పుస్తకంలో ఏ పేజీలోంచైనా ఏ వాక్యమైనా అడిగితే చెప్పడం నాకు సాధ్యం కాదు. అంటే చదువుకోవడం ద్వారా నీకు చాలా చదువుకున్నది లేదని అర్థమైందా లేదా? నువ్వు కొంత చదువుకున్నావు తప్ప నిజానికి చాలా విషయాలు నువ్వు చదువుకోలేదు అని ఎప్పుడు తెలుస్తుందంటే చదువుకుంటే తెలుస్తుంది. అవునా కాదా? చదువుకున్న వాడికి ఏం తెలుస్తుందంటే నేను చదువుకోనివి చాలా ఉన్నాయని తెలుస్తుంది. చదువుకున్నవాడు నేను ఇది చదువుకున్నానని విర్రవీగాడనుకో, వాడికన్నా చదువుకోని వాడు లోకంలో లేడు అని గుర్తు. చదువుకున్నవాడు అని గుర్తు ఏంటంటే నేను చదువుకోనివి ఎన్నో ఉన్నాయి. శంకరాచార్యుల వారు సర్వజ్ఞుడు. ఆయన పశుమాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో అన్నారు. నేను పశువుని నాకేం తెలుసు అన్నారు. ఆయనే ఎట్లా అంటే లోకంలో ఎన్ని విషయాలు ఉన్నాయి, ఆ ఉన్న విషయాలలో నాకు వచ్చిన విషయాలు ఎన్ని, నేను చదువుకున్నవి ఎన్ని, నాకు తెలిసిన్నవి ఎన్ని, నేను దేనికి అహంకారం పొందాలి, దేనికి గర్వపడను? ప్రతిదానికి ఇలా చేయి చూపించి నా అంత వాణ్ణి నేనని వెటకారం చేయడానికి, హాస్యమాడడానికి నాకు వచ్చింది ఎంత, నేను చదువుకున్నది ఎంత, అసలు నాకు ఏమొచ్చని నేను గర్వపడను? అంత చదువుకున్న సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అంత వినయంగా ఉన్నారా? అంత చదువుకుని దేశానికి ప్రతిష్ట తెచ్చిన అబ్దుల్ కలాం గారు వింగ్స్ ఆఫ్ ఫైర్లో రాసుకుంటూ on the day of the final judgement అమ్మా నీ పాదాలకు వచ్చి నమస్కారం చేస్తానని రాసుకున్నారా? నేను ఏం చదువుకున్నానని గర్వపడిపోను. నాకు చిత్రలేఖనం వచ్చా, నాకేమైనా జ్యోతిష శాస్త్రం వచ్చా, వాస్తుశాస్త్రం వచ్చా, కావ్య పురాణాదులు, వేదాలు, వేదభాష్యాలు, ఉపనిషత్తులు అన్నీ నేను చదివేశానా? నేను ఏం చదివానని దేనికి నాకు గర్వం? నాకు చాలా విషయాలు తెలియవు. ఇన్ని తెలియని వాడు తెలిసిన్నవాడని చదువుకున్నవాడని అంటుంటే నేను సిగ్గుపడుతున్నానని ఎవడు వినయం పొందాడో వాడు నిజంగా చదువుకున్నవాడు. అందుకే విద్య ఏమిస్తుంది అంటే వినయాన్ని ఇస్తుంది. ఎవరి దగ్గరికి వెళ్ళినా అవతల వారిలో ఉన్న ఒక గొప్ప గుణాన్ని పట్టుకుంటాడు తెలు చదువుకున్నవాడు. అంతేగాని చదువుకున్నవాడు ఆయన చదువుకోలేదు కదండి, ఆయనకేం తెలుసండి, వాడికేం వచ్చండి, వీడికేం వచ్చండి అని మాట్లాడిన వాడు పేరు పక్కన ఎన్ని డిగ్రీలు ఉన్నా చదువుకోని వాడే. అవతల వారి దగ్గరికి వెళ్ళగానే ఆయన ఎంత బాగా మాట్లాడతారండి, ఎంత మంచి పద్యాలు చెప్తారండి, ఆయన గది ఎంత శుభ్రంగా పెట్టుకుంటారండి, బట్టలు ఎంత శుభ్రంగా వేసుకుంటారండి, మనిషి ఎంత శుభ్రంగా ఉంటారండి, ఏదో ఒక మంచి విషయాన్ని ముందు పసిగట్టి మాట్లాడతాడు. దత్తాత్రేయుల వారిని ఉన్నారు మహానుభావుడు అద్వైత సంప్రదాయంలో. ఆయన ఇరవై నాలుగు మంది గురువుల్ని స్వీకరించారు. అందులో విచిత్రమైన విషయం ఏమిటంటే, ఒక ఆయన చేపలు పట్టేవాడు.
ఆయన చేప పడుతున్నాడు. చేప పట్టేటప్పుడు గాలానికి వానపాముని గుచ్చి వేస్తారు, పైన పేకబెత్తం పెడతారు. చేప వచ్చి గాలాన్ని కొరకగానే అది కొద్దిగా కదిలిపోయి అది గుచ్చుకుని గిలగిల కొట్టుకుంటుంది. కొట్టుకున్నప్పుడు పైనున్న పేకబెత్తం కదులుతుంది. కదలగానే బెత్తాన్ని పైకి తీస్తే తప్ప చేప దొరకదు. ఆ బెత్తం ఎక్కడ కదులుతుందో అని దాని మీదే దృష్టి పెట్టి ఉండాలి. అటు ఇటు చూస్తే చేప గిలగిలా కొట్టుకుని వదిలేసి వెళ్ళిపోతుంది. అటే చూస్తూ ఉండాలి. పేక బెత్తం కొద్దిగా కదలగానే చేతిలో ఉన్న కర్ర ఇలా అంటే తాడుతో పాటు ఆ ముళ్ళుకి గుచ్చుకున్న చేప పైకి వస్తుంది. ఆయన అదే పనిగా చూస్తున్నాడు అలాగా. ఇంతలో రాజుగారు రాజభటులు వచ్చి ఇక్కడ ఫలానా వీధి ఎక్కడా అని అడిగారు. ఆయన ఏం చెప్పలా. మళ్ళీ అడిగారు, చెప్పలా. మళ్ళీ అడిగారు, చెప్పలా. వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఈయనకి చేప పడింది. ఇది వెంటనే ఇలా అన్నాడు. చేప పైకి వచ్చింది. తీసేసిన తర్వాత వెనక్కి పిలిచి మీరేం అడిగారని అడిగాడు. ఫలానా వీధి ఎక్కడా అని అడిగామన్నారు. అదే ఆ వీధి అన్నాడు. ఇది చెప్పడానికి నేను ఇన్ని మాటలు అడిగాం, చెప్పలేదు. ఇప్పుడు మాత్రం వెనక్కి పిలిచి చెప్పావు, ఇందాకే చెప్పచ్చు కదా అని అడిగారు. నేను ఒకసారి చేపని పట్టడానికి గాలం వేస్తే నా దృష్టి అంతా దాని మీదే ఉంటుంది. మధ్యలో ఇక ఎవరు నాతో మాట్లాడినా ఆ మాటలు నా చెవిలోకి వెళ్ళవు. మీరు ఇంతమంది వచ్చారు, వెళ్ళారు, చుట్టూ నిల్చున్నారన్నది గ్రహించాను. చేప పడ్డాక అప్పుడు నేను మీతో మాట్లాడాను. ఒకసారి దేని మీద దృష్టి పెడతానో దాని మీదే దృష్టి అన్నాడు. ఇంత గొప్పగా దృష్టి పెట్టి నిలబడాలన్నమాట. ఆయన నా గురువని ఇరవై నాలుగు మంది గురువుల్లో జగద్గురువైన దత్తాత్రేయుల వారు చేపలు పట్టే వ్యక్తిని తనకి గురువుగా ప్రకటించారు. అది జీవితం అంటే. ఎవరు కనపడినా వారిలో ఏదో మంచితనాన్ని చూడగలగడం వినయం. అంతేకాని ఎవరి గురించి మాట్లాడి వాడా వీడా అని ఏకవచన ప్రయోగం చేయడం, తక్కువ చేసి మాట్లాడడం. మనం జీవితంలో ఏం సాధించామని అంత తక్కువ చేసి మాట్లాడాలి? వాళ్ళందరూ మహానుభావులు, ఎన్ని ఎన్ని గొప్ప విషయాలు సాధించారు. ఆ వినయం ఎవరికి ఉంటుందో వాడు నిజమైన విద్యార్థి. విద్య ఏది ఇవ్వాలి? వినయమును ఇవ్వాలి. నీకు ఎంత వినయం ఉంటుందో అంత బాగా నీకు విద్య వస్తుంది. వినయం ఉన్నవాణ్ణి చూసి సంతోషించి అందరూ అన్నీ చెప్తారు. నీకు ఒక్క విషయం చెప్తాను, అర్థమైపోతుంది. ఒక ట్యాప్ దగ్గరికి వెళ్ళి ట్యాప్ విప్పామనుకో, ఒక గిన్నెని దాని కింద పెడితే నీళ్లు పడతాయా? ట్యాప్ పైన పెడితే నీళ్లు పడతాయా? ట్యాప్ కిందకి ఉండాలి. స్విచ్ కిందకి వేస్తే వెలుగుతుందా, పైకి వేస్తే వెలుగుతుందా? తల వంచిన స్విచ్ లైట్ వెలగడానికి కారణం, వంగిన ధనస్సు ఎదురుగుండా ఉన్న లక్ష్యాన్ని కొట్టడానికి కారణం, పంపు కిందకున్న పాత్ర నీళ్లు నిండడానికి కారణం. దీనికి వ్యతిరేక వ్యతిరేకంగా ఉన్నది ఏదీ ఫలితాన్ని సాధించదు.
తల వంచడం, వినయంగా బ్రతకడం జీవితంలో చాలా చాలా గొప్ప విషయం. ఎన్ని సాధించినా నేనెంతటి వాణ్ణండి అని త్రికరణ శుద్ధిగా అనగలగాలి. తనకన్నా గొప్ప వాళ్ళని గుర్తు తెచ్చుకోవాలి తప్ప నా అంతటి వాణ్ణి నేనని బోరలు విరుచుకు తిరగడం అలవాటు చేసుకోకూడదు. కాబట్టి విద్యార్థికి ఉండవలసిన ప్రధాన లక్షణము వినయము.